Jayashankar Bhupalpally జిల్లాలో విషాదకర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రేగొండ టు భూపాలపల్లి జాతీయ రహదారిపై ఉన్న సబ్స్టేషన్ సమీపంలో రెండు లారీలు ఒకదానికొకటి ఢీకొనడంతో ఓ డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. వివరాల్లోకి వెళ్తే బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. భూపాలపల్లి నుంచి బొగ్గులోడుతో బయలుదేరిన లారీ పరకాల వైపు నుంచి వస్తున్న మరో లారీ వెనక భాగంలో క్యాబిన్ను బలంగా ఢీకొట్టింది. ఢీకొట్టిన ప్రభావం తీవ్రంగా ఉండడంతో ముందు లారీ క్యాబిన్ పూర్తిగా దెబ్బతింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కుపోయి తీవ్రంగా గాయపడ్డాడు. ముఖ్యంగా అతని చేతులు, కాళ్లకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. ప్రమాదాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు స్థానికుల సహాయంతో పాటు జేసీబీ సహకారంతో క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవర్ను బయటకు తీశారు. ఈ రక్షణ చర్యల్లో head constable Lingamurthy, constable Naresh చురుగ్గా పాల్గొన్నారు. అనంతరం క్షతగాత్రుడిని వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ద్వారా వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతని పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రమాదం కారణంగా కొంతసేపు జాతీయ రహదారిపై ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని రహదారిని క్లియర్ చేసి వాహనాల రాకపోకలను పునరుద్ధరించారు. ప్రాథమిక సమాచారం ప్రకారం డ్రైవర్ నిద్రమత్తులో ఉండడం వల్లే ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. రాత్రి వేళల్లో భారీ వాహనాల డ్రైవర్లు జాగ్రత్తగా వాహనాలు నడపాలని పోలీసులు సూచిస్తున్నారు.